Welcome to our channel Friends Creations Telugu love and romantic stories, Mister and Missus Sara Dhruv part eight.
Welcome to our channel Friends Creations Telugu love and romantic stories, Mister and Missus Sara Dhruv, part six.
నీ మాట కాదు అనలేక ఒప్పుకుని వచ్చిన అమ్మాయితో కలిసి వాడు ఆనందంగా ఉండలేడు. బలవంతంగా పెళ్లి చేయించొచ్చు, కానీ కాపురాలు చేయించలేము అంబిక. వాడు అలా ఇద్దరికీ మధ్యలో నలిగిపోతూ ఉండాలి అనుకుంటే వెళ్ళి చెప్పు అంటూ బాధ ప్లస్ కోపంగా అడుగుతారు భిక్షుగారు. భర్త మాటకు సమాధానం చెప్పలేక, కొడుకుని ఆ స్థితిలో ఊహించుకోలేక ఆలోచనలో పడతారు అంబికా గారు. ఎంత ఆలోచిస్తున్నా ఆవిడి ఆలోచనలు కుదుటపడలేక ఆమెను కోడలిగా చేసుకోవడానికి మాత్రం మనసు ఒప్పుకోవడం లేదు. ఆవిడ ఆలోచనలని మధ్యలోనే అడ్డుకుంటూ మా ఏదైనా ప్రాబ్లమా అంటూ హాల్లో నుండి బయటికి వస్తాడు కారుణ్య. భార్య సమాధానం కోసం ఆయన ఎదురు చూస్తూ ఆయన నోరు తెరవరు భిక్షుగారు. మెదడుకి మనసుకి జరుగుతున్న గొడవకి ఏం చేయాలో పాలుపోక కొడుకు ప్రేమ కోసం మనసు నోరు నొక్కేసి మెదడుతో ఏకీభవిస్తూ రాని నవ్వును ముఖంపై మెయింటైన్ చేస్తూ ఏమీ లేదు పెద్దోడా, చిన్నోడు ఇంకా రాలేదు అని ఫోన్ చేయటానికి వచ్చాను అందంగా అబద్ధం చెప్పి కదండి అంటూ భర్తపై చూపు నిలుపుతారు అంబికా గారు. మనసు మార్చుకున్న భార్య మాటలకి అందంగా నవ్వుతూ అవును లోపలికి వెళ్దాం పదండి, అందరూ బయటే ఉంటే వాళ్ళు తప్పుగా అనుకుంటారు. గార్డెన్ నుండి హాల్లోకి నడుస్తారు. నేను గుడిలో అన్న మాటలకు ఆవిడ బాధపడే వెళ్ళిపోయి ఉంటారు సార్ తో ఈ విషయం గురించి మాట్లాడాలి మనసులో అనుకుంటున్న ఆమె ఇంటి గుమ్మంలో అడుగు పెడుతూ కనిపిస్తారు కారుణ్య కుటుంబం. ఏమైంది బాబు కంగారుగా అడుగుతున్న సుబ్రహ్మణ్యం గారిని టెన్షన్ పడద్దు అని చెప్పి నా తమ్ముడు ఇంకా రాలేదు, అందుకనే ఫోన్ చేయటానికి బయటికి వెళ్ళారు అంతే తల్లి చెప్పింది చెప్పి సారా వైపు చూస్తూ కళ్ళతోనే అంతా ఓకే అంటూ తెలియజేస్తాడు. సార్ అబద్ధం చెప్తున్నారు, అదే నిజమైతే ఆంటీ నాతో మాట్లాడాలి కదా, కనీసం నా వైపు కూడా ఆవిడ చూడటానికి ఇష్టపడడం లేదు. అందరి వైపు చూస్తూ అన్నీ పెళ్లి చూపుల్లోనే అబ్బాయిలు అమ్మాయిలతో మాట్లాడతారు, కానీ ఇక్కడ మాత్రం నేను మీ అమ్మాయితో రెండు నిమిషాలు మాట్లాడాలి అనుకుంటున్నా అంటారు అంబికా గారు. సుబ్రహ్మణ్యం కుమారి గారు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ కారుణ్య తల్లి వైపు, భిక్షుగారు సారా వైపు, చివరిగా మిగిలిన పూర్ణ మాత్రం అందరి వైపు బుర్రని టర్న్ చేసి ఏమీ అర్థం కాక అక్క ఇచ్చిన జ్యూస్ సిప్ చేయటం మొదలు పెడుతుంది. సారా ఆవిడను నీ రూంలోకి తీసుకుని వెళ్ళు అంటూ నిలబడి తన రూమ్ వైపు చూపిస్తారు ఆయన. సారా వైపు చూస్తూ ఆమె గదిలో అడుగుపెట్టి చుట్టూ చూస్తారు. కూర్చోండి.
సారానే కాల్చేసేలా చూస్తూ ఆమె చూపించిన బెడ్పై కూర్చొని, నా కొడుకుని బాగానే కంట్రోల్లో పెట్టావు అన్నమాట. అందుకే గుడిలో నాతో అంత గట్టిగా మాట్లాడగలిగావు. లేదండి, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. సార్ పేరెంట్స్ మీరే అని నాకు మిమ్మల్ని ఇంట్లో చూసే వరకు తెలియదు. ఇంకా గుడిలో అంటారా, మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడారని కోపంలో అలా మాట్లాడానే తప్ప వేరే ఉద్దేశం లేదు నాకు నిజంగా. సరే, అది నిజమే అనుకుందాం. నా కొడుకు నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పే ఎందుకు డైరెక్ట్గా ఎస్ చెప్పడం మానేసి పెద్దవాళ్ళతో మాట్లాడించు అని చెప్పావో తెలుసుకోవచ్చా? ఎందుకంటే ఆయన మాటల్లో మీ పైన ప్రేమను చూశాను నేను. అదే కాకుండా మీకోసం ఏదైనా చేయగలిగే ధైర్యం కూడా చూశాను. ఆయన ఎంత పెద్దవారైనా మీ మాటలు కట్టుబడి ఉండటం నాకు నచ్చింది. అందుకే ప్రేమ విషయం కూడా ముందు మీకు చెప్పి మీ నిర్ణయం బట్టి నడుచుకోమని చెప్పాను నేనంతే. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఎందుకో నాకు నువ్వు నచ్చలేదు. నాకు తెలుసు ఎలా అంటూ చూస్తున్న ఆవిడ్ని చూసి చిన్నగా నవ్వుతూ, వచ్చినప్పుడే నన్ను చూసి బయటికి వెళ్ళటం, తరువాత అసలు నా వైపు కూడా చూడకపోవటం, చూసినా నవ్వకపోవటం, ఇవన్నీ బాగానే కనిపెట్టావు. మరి నా మనసులో మాట కూడా తెలుసుకో. తెలుసు, కానీ సార్ కోసం మీకు ఇష్టం లేకపోయినా ఒప్పుకున్నారు అని అర్థమైంది. మీ అబ్బాయింది నిజమైన ప్రేమ అయితే మీరు ఎన్ని చేసినా మా పెళ్ళి జరిగి తీరుతుంది. ఛాలెంజ్ చేస్తున్నావా? నో, జస్ట్ ఫ్యాక్ట్ చెప్తున్నా. ఒకవేళ నేను నిన్ను సార్తో చెప్పిన మాటలు ఆయన మీకు చెప్పకపోతే ఓకే, బట్ చెప్పినా కూడా ఒక టెంపుల్లో జరిగింది మనసులో పెట్టుకొని మీరు మాట్లాడితే నేనేమీ చేయలేను. మీకు ఇష్టమైతే ఈ పెళ్ళికి ఒప్పుకోండి, లేదా సార్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు. సారా గట్టిగా హత్తుకుని, నచ్చావు, నేను అనుకున్న దానికంటే ఎక్కువగా నచ్చావు పిల్ల. అయోమయంగా చూస్తుంది సారా. చాలామంది కేవలం డబ్బు కోసం మాత్రం ప్రేమను నటిస్తున్నారు. నువ్వు కూడా అలాంటి పిల్లవేమో అని భయపడి నా కొడుకు జీవితం కోసం ఆలోచించాను. కానీ నేను రాంగ్ అని, నా కొడుకు చాయిస్ కరెక్ట్ అని ఇప్పుడే తెలిసింది. సారా నుండి వేరుపడి ఆమె ముఖాన్ని రెండు చేతులకు తీసుకొని చెప్తారు అంబికా గారు. నాకు ఈ పెళ్ళి ఇష్టమే, పద, నా కొడుకు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆవిడ భుజం చుట్టూ చెయ్యి వేసి సారా ఆ రూంలో నుండి బయటకు తీసుకొని వస్తారు అంబికా గారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న అందరూ వాళ్ళు రావడంతో లేచి నిలబడి వాళ్ళ వైపే టెన్షన్గా చూస్తారు. మా ఏమైంది? ఏం మాట్లాడావు తనతో? ఏంటి అంటే సారా నాకు నచ్చలేదు. మా కారుణ్యకి తల్లి మాటలతో బాధతో కంట్లోకి నీళ్లు వస్తాయి.
ఇంకా సుబ్రహ్మణ్యం కుమారి గారు పూర్ణ ఏమీ అర్థం కాక చూస్తుంటే భార్యకి ఏం చెప్తే అర్థమవుతుంది అని అయోమయంగా చూస్తారు భిక్షుగారు. కొడుకు కళ్ళల్లో నీళ్లు చూసి తల్లి మనసు చివుక్కుమంటే సారాని తీసుకుని అతడి పక్కన నిలబెట్టి సారాగా నచ్చలేదు, నా ఇంటికి కాబోయే కోడలుగా నచ్చింది అంటూ కొడుకు జుట్టు చెరిపి నవ్వుతూ చూస్తారు. మా అంటూ హత్తుకుని ఆనందంగా భుజంపై తలని వాలుస్తాడు. భయపెట్టావు కదా వదినా అంటూ కుమారి గారు అనడంతో, నా కొడుకు మొదటిసారిగా కోరిన కోరిక సారా, అలా ఎలా కాదు అని వాడిని బాధ పెట్టగలను చెప్పండి. సుబ్రహ్మణ్యం గారు కూడా సంతోషంతో కూతురిని దగ్గరికి తీసుకుంటే సారా అంటూ చుట్టేస్తుంది పూర్ణ. ముందు నోరు తీపి చేసుకోండి అంబికా గారు అందిస్తున్న స్వీట్ ఒకరి నోట్లో ఒకరు కుక్కేసుకుని తరువాత జరగబోయే విషయాల గురించి మాట్లాడుకోవడంలో పడిపోతారు పెద్దవారు. సారా పూర్ణ రూమ్లోకి వెళ్ళిపోవడంతో హాల్ నుండి మేడవైపు నడిచి తనని పైకి రమ్మని కాల్ చేస్తాడు కారుణ్య. చెల్లికి మాటల్లో లీలమైన పెద్దవారికి చెప్పి అతని కోసం పైకి వెళ్తుంది. రోడ్డును చూస్తూ అటూ తిరుగుతూ నిలుచున్న అతన్ని వెనుక నిలబడి సార్ అంటూ మెల్లుగా పిలుస్తుంది. ఆమె వైపు పూర్తిగా తిరిగి నిలబడి నవ్వుతూ చూస్తాడు అతడు. నేను మీతో కొంచెం మాట్లాడాలి సార్. దేని గురించి? నిన్న ఫంక్షన్లో చెప్పిన దానికోసమైతే don't worry about that matter Sara, I always support you. Thank you sir. But నేను చెప్పాలి అనుకున్నది అది కాదు. మరి ఇంకేంటి సారా? మీ అమ్మగారి గురించి. అమ్మ కోసమా? అవును. నీతో ఏం మాట్లాడిందమ్మా? ఆవిడ మాట్లాడిన దానికోసం కాదు సార్, నేను మాట్లాడిన దాని గురించి. అర్థం కాలేదు సారా. నేను చెప్తాను అంటూ స్టార్ట్ చేసి టెంపుల్లో జరిగింది, తరువాత రూమ్లో జరిగింది మొత్తం చెప్పి, నేనేదో కోపంలో అన్నా తప్ప నాకు అటువంటి ఉద్దేశం లేదు, ఎప్పుడూ రాదు కూడా సార్. ఎందుకంటే నా తల్లిదండ్రులు ఎంతో, నా భర్త పేరెంట్స్ కూడా నాకు సొంత మనుషులతో సమానం సార్. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది, కానీ అమ్మ మనసులో ఒకటి బయటికి ఒకటి చూపించదు సారా, నాకు బాగా తెలుసు. మాకి నువ్వు నచ్చావు, అంతకంటే ఎక్కువగా నా మనసులో విలువ ఇవ్వటం అమ్మకి బాగా తెలుసు. దానికోసమైతే నువ్వు అస్సలు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. తన పాకెట్లో చాక్లెట్ ఆమె చేతిలో పెట్టి, కుటుంబం కోసం నువ్వు ఇచ్చే విలువ నాకు బాగా నచ్చింది సారా. అంతేకాదు నువ్వు నా పేరెంట్స్ని కూడా నీ పేరెంట్స్లా ట్రీట్ చేస్తాను అని చెప్పడం ఇంకా నచ్చింది. Thank you సారా, మా రిలేషన్ని అర్థం చేసుకున్నందుకు thank you very much.
Thank you for watching. Please like, share, subscribe our channel.